మర్యాద రామన్న కథలు. సుబ్బన్న ముత్యాలమ్మ దంపతులకు చాలా ఏళ్లుగా సంతానం లేక పుణ్యక్షేత్రాలన్నీ తిరుగుతూ భద్రాద్రి రాముణ్ణి దర్శనం చేసుకున్నారు. శ్రీరాముని వరప్రసాదంలా చిట్టడవిలో ఒక పిల్లవాడు దొరికాడు. ఆ గొర్రెల కాపరి దంపతులకు దొరికిన పిల్లాడికి రామన్న అని పేరు పెట్టి అల్లారు ముద్దుగా పెంచుకోసాగారు. రామన్నకు వయసు పెరిగినా బుద్ధి వికసించలేదు, చదువు అబ్బలేదు. కులవృత్తి అయిన గొర్రెలు కాచుకురమ్మని అడవికి పంపితే అతడి అమాయకత్వం వల్ల దొంగలు గొర్రెల్ని తోలుకుపోయారు. తండ్రి నీ మొహం నాకు చూపించవద్దని వెళ్ళగొట్టాడు. రాత్రయింది. అక్కడే అడవిలోని పాడుబడ్డ గుడిలో తలదాచుకున్నాడు. అమ్మవారి అనుగ్రహంతో రామన్నకి అఖండమైన తెలివితేటలు లభించాయి. అదృష్టం నిన్ను వరిస్తుంది, నువ్వు ఏదంటే అది జరిగి తీరుతుంది అని వరమిచ్చింది కాళికాదేవి. ఒక వృద్ధ పండితుని రూపంలో నిజంగానే రామన్నకు అదృష్టం కలిసి వచ్చింది. అప్పటి నుంచి రామన్న కాస్త మర్యాద రామన్నగా అందరి మన్ననలు అందుకోసాగాడు. తల్లిదండ్రులు కూడా ఆనందించారు. రామన్నకి ధర్మబద్ధమైన న్యాయవేత్తగా, తగువుల తీర్పరిగా కొద్ది కాలానికే గొప్ప పేరొచ్చింది. తీర్థయాత్రలకు వెళ్తూ సూరయ్య పుట్ల కొద్ది ఇనుమును దాచమని మిత్రుడైన పేరయ్యకు అప్పగించాడు. సూరయ్య వెళ్ళాక ఇనుము ధర బాగా పెరగడంతో అదంతా అమ్మేసి సొమ్ము చేసుకున్నాడు పేరయ్య. సూరయ్య తిరిగి వచ్చి తన ఇనుము సంగతి అడగ్గా, అదా ఇంకెక్కడుంది, ఎలుకలు అంతా ఎప్పుడో తినేశాయి కదా, నేనేం చేసేది అంటూ దీర్ఘాలు తీశాడు పేరయ్య. సూరయ్య మర్యాద రామన్న దగ్గరికెళ్ళి చెప్పాడు. మర్యాద రామన్నకి సూరయ్య చెప్తున్న దాంట్లో అబద్ధం లేదు అని అనిపించడంతో పేరయ్య సంగతి ఆరా తీయించాడు. పేరయ్య ఇంటికి వెళ్ళి పాత స్నేహం ప్రకారం అతని కొడుకుని విందుకు పిలవమన్నాడు రామన్న. విందుకు వచ్చిన పేరయ్య కొడుకును ఒక గదిలో బంధించేలా చేశాడు రామన్న. ఎంతకు కొడుకు రాకపోవడంతో విందు పేరుతో తన కొడుకును సూరయ్య ఏదో చేసి ఉంటాడని నేరుగా ఏమీ అనకుండా రామన్నకు ఫిర్యాదు చేశాడు.
ఇలా జరుగుతుందని రామన్న ఊహించిందే. సరిగ్గా సూరయ్య అప్పుడే అక్కడికి వచ్చాడు. కొడుకు గురించి రామన్న ఎదుటనే పేరయ్య అడగ్గా, అతడి కొడుకుని గద్దలు ఎత్తుకుపోయాయి, నేనేం చేసేది అని తొనక్కుండా జవాబు చెప్పాడు సూరయ్య. ఎంత చోద్యం కాకపోతే మనిషంత మనిషిని గద్దలు ఎత్తుకుపోవడమా అడిగాడు పేరయ్య. పుట్ల కొద్దీ ఇనుము మింగేసిన ఎలుకలే ఉన్నప్పుడు మనుషుల్ని ఎత్తుకుపోయే గద్దలు ఉండడంలో వింతేముంది అన్నాడు సూరయ్య. దానికి బిత్తరపోయాడు పేరయ్య. నిజమా కాదా, ఏమిటీ కథ అని గద్దించాడు మర్యాద రామన్న. తలూపాడు పేరయ్య. సూరయ్య రామన్నకు దండాలు పెట్టుకుంటూ అందరితోనూ ధర్మప్రభు మర్యాద రామన్న అని బతికినంతకాలం చెప్పుకుంటూ ఉండేవాడు. రామన్న ఇలాంటి తీర్పులెన్నో ఇచ్చాడు, చరిత్రలో నిలిచిపోయాడు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు కథ. కథ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.